యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని సుంకిశాల రోడ్డులో లక్ష్మీ డయాగ్నస్టిక్ సెంటర్ ల్యాబ్ ను ప్రారంభించిన డాక్టర్ జ్యోతి. ఆమె మాట్లాడుతూ మండల పరిధిలోని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాల రక్త పరీక్షలు నిర్వహించబడునని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలు పేషెంట్లు సద్వినియోగం చేసుకోవాలని, అన్ని టెస్టులకు ధరలు అందుబాటులో ఉంటాయని మాట్లాడారు. ఈ ప్రారంభోత్సవంలో డాక్టర్లు ఉపేందర్, నరసింహాచారి, సైదులు, ల్యాబ్ సెంటర్ ఓనర్ పనులు సుధాకర్, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మాత్రమే తీయండి, ఎందుకంటే అది మధ్యలో కట్ అయిపోయింది.
99 అయ్యవా?
ఫ్రేమ్ ఫిట్ చేయాలి.
పొలం చెట్టు వెంకటేశ్వర్లు అప్పుడే 50 లేచిండు.
ఉన్నా ఆల్రెడీ పెట్టినా.
పెట్టు. ఆయన వచ్చింది, అప్పుడే వచ్చింది.
మొదలు స్టోర్ పెట్టుకుంటాను నేను.
మీరు పక్కన ఉండండి, మీరందరు పక్క, మీ నాయన.
మీ డాడీ ఇటు రామ్మా, నువ్వు ముందుకు రామ్మా.
ఓకేనా? ఓకే,
ఇట్లా అండి.
పక్కన ఉండండి శివ.
పక్కన పట్టుకుంటా, పట్టుకోండి.
రండి, ఏం కాదు రండి. మేడం బాగున్నా?
ఆహా,
మేడం పెట్టు, మేడం బొట్టు పెట్టరా?
కొబ్బరికాయ పెట్టు, బొట్టు పెట్టు, కొబ్బరికాయ బొట్టు పెట్టు.
ఇటు చూడు. ముందు సుధాకర్ ముందు.
కొబ్బరికాయ బొట్టు పెట్టు.
ఇక అన్ని కష్టపడాలి, నడుస్తాయి ఇక అంతే.
రైట్, అంతే అంతే.
ఏమైనా పని చేయాలని నడుస్తాయి అన్నట్టు. నెగ్లెక్ట్ చేస్తే నడవముగా.
అంతే అంతే.
ఏదైనా అంతే, మనం చేసే పని సక్సెస్ కావాలంటే ఇక పని చేయాలి, కష్టపడాలి అంతే.
రిస్క్ తీసుకోవాలి.
రిస్క్ తీసుకోవాలి, కష్టపడాలి.
పువ్వు మేడం పువ్వు మంచిగా.
మేడం ఇటు, మేడం ఇటు చూడు.
సంతోషం.
ముందు.
మీరందరు ఇక్కడ రండి ఒకసారి.
మీ వైఫా?
కాదు, వదిన వదిన.
వదిన తను
వదిన.
అదే
నిన్న డాక్టర్స్కి ట్యూబెక్టమీ చేయించింది, ఊర్లో ఉన్నది అక్కడ.
దేవుడు.
మేము ఒకసారి అందరినీ ఫోటో కొట్టుకుంటా.
మా లోపల సార్ రండి సార్.
డాక్టర్ సాబ్ రండి.
రండి.
బొట్టు పెట్టు.
ఓకే.
ఊరోళ్ళు సపోర్ట్ చేయాలి సార్, ఊరోళ్ళు బాగా సపోర్ట్ చేయాలి.
అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్. మాది పక్కన ఇక్కడ అరూరు గ్రామ పంచాయతీ అప్పారెడ్డిపల్లి. నేను ఒక 15 సంవత్సరాల నుంచి ఈ మెడికల్ ఫీల్డ్లో ఉన్నాను. ఇంతకుముందు సిద్దిపేటలో వర్క్ చేశాను. అక్కడ వర్క్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ తోటి అక్కడే ఎందుకు ఉండాలి, వచ్చి ఇక్కడ మన ప్రజలకి ఇక్కడ సేవ చేయాలి, అందుబాటులో ఉండాలి. అంటే ఎమర్జెన్సీ ఏ రాత్రి ఎట్లా ఒక షుగర్ అవసరం పట్టినా ఇంకెలాంటి మెడికల్ సంబంధించి ఎలాంటి సేవలు ఉన్నా కానీ చేయాలని ఇంత దూరం వచ్చి మా ఊరు ప్రజలకి అందరికీ మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఇక్కడికి వచ్చిన మా చీఫ్ గెస్ట్ జ్యోతి మేడం గారు వచ్చారు, తర్వాత ఉపేంద్ర సార్ గారు వచ్చారు. ఒలిగొండలో ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి, అందరికీ మంచి అందుబాటులో నాణ్యతమైన బ్లడ్ టెస్టులు అనేవి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఏదైనా టెస్టులు అవసరం పడితే దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా మంచి క్వాలిటీ రిపోర్ట్ నేను ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. అంటే డబ్బులు అనేది సమస్య కాదు నాకు, ఎందుకంటే మన ఊర్లో మన అందరికీ మంచి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఉన్నాను. అంటే దాని ముందు కూడా నేను జిఎన్ఎం మేల్ నర్సింగ్ చేశాను, ఎంఎల్టీ చేశాను, మన గాంధీ హాస్పిటల్లో అప్రెంటిషిప్ చేశాను. ఇంకా పోస్ట్ బీఎస్సీ కూడా ఇప్పుడు గ్రాడ్యుయేషన్కు ప్రిపేర్ అవుతున్నాను. బట్ ఒక మంచి సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. అందరికీ ధన్యవాదాలు. మీరు అందరూ నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు లక్ష్మీ డయాగ్నోస్టిక్స్ సెంటర్ కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల టెస్టులు 24 గంటలు అందుబాటులో ఉంటాయి. అందరికీ కొంచెము అంటే తక్కువ ధరలు, వేరే వాళ్ళతో పోలిస్తే కొంచెం తక్కువ ధరలకే టెస్టులు ఇక్కడ చేస్తారు. ఇక్కడ HIV test, surgical profile, thyroid profile, fever profile, HbA1c, lipid profile అన్నీ అందుబాటులో ఉంటాయి. అందరికీ తక్కువ ధరలకే చేయడానికి నిర్ణయించుకున్నాము. అందరూ ఈ ల్యాబ్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. సుధాకర్ ప్రొపరేటర్ గారి ఆధ్వర్యంలో ఈ ల్యాబ్ నడుస్తుంది. అందరూ సపోర్ట్ చేయాలని కోరుతున్నాము.
అందరూ వినియోగించుకోవాలి.
thank you అందరికీ.
డాక్టర్ సాబ్.
శ్రీ లక్ష్మీ డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. దానికి ప్రొపరేటర్గా సుధాకర్ ఉన్నాడు. ఈ రోజు నుంచి ఇక్కడ అన్ని రకాల రక్త పరీక్షలు అవైలబిలిటీ ఉంటాయి. అతి తక్కువ ధరలో, వేరే ల్యాబ్ల కన్నా పోల్చుకుంటే అతి తక్కువ ధరలో ఇక్కడ ఈ పరీక్షలన్నీ చేయించడానికి నిర్ణయించుకున్నాడు. కావున అందరూ కూడా అతనికి అభినందన తెలపాల్సిందిగా, ప్లస్ అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా, తర్వాత మండల ప్రజలందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వినియోగించు.
ఈ యొక్క లక్ష్మీ డయాగ్నోస్టిక్ సెంటర్ సుంకిశాల రోడ్లో ఉంది.
Okay, thank you.
Okay, thank you.
Shri Lakshmi diagnostic centre open చేయడం జరిగింది. సుధాకరు నాకు అతి సన్నిహితుడు కావున ఈ మేడం గారిని చీఫ్ గెస్ట్గా మరియు డాక్టర్ ఉపేంద్ర గారిని పిలిచాము. ఈ సుంకిశాల రోడ్డు ఉంది కావున మీరు అందరు డాక్టర్లు అందరూ సపోర్ట్ చేయాల్సిందే కోరుతున్నాను.